నమస్తే, welcome back to C M R Jewellers. ఈ రోజు మనం నెల్లూరు జిల్లాలోని మాగుంట లేఅవుట్లో ఉన్న సిఎంఆర్ జ్యువెలర్స్లో ఉన్నాము. ఈ రోజు నేను మీకు బ్యూటిఫుల్ diamond కలెక్షన్ చూపించబోతున్నాను. మరి ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఆ diamond కలెక్షన్ ఏంటో చూసేద్దాం.
అండ్ ఇప్పుడు మనం చూస్తున్న లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసి స్టార్ కలెక్షన్ అనమాట. మొత్తం కూడా స్టార్స్ లాగా మనకి డిజైన్ చేశారు. సో టోటల్గా మనం చూసినట్లయితే కనుక స్టార్స్ లాగా డిజైన్ వచ్చింది. ఆ స్టార్స్లో మనకి లోపల డైమండ్స్ ఇచ్చారు, చూస్తున్నారు కదా. సో ఇదంతా కూడా రౌండ్ బ్రిలియంట్ కట్ అనమాట మొత్తం కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి లోపల చిన్న చిన్న డైమండ్స్ ఇచ్చారు. అండ్ మనకి డ్రాప్స్ వచ్చేసరికి చక్కగా ఇక్కడ డ్రాప్ షేప్లో ఎంత బ్యూటిఫుల్గా కింద మొత్తం డైమండ్స్తో ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు చూడండి. అండ్ అక్కడక్కడ మనకి సో ఇక్కడ నుంచి మనకి హ్యాంగింగ్ లాగా స్టార్స్ లాగా మనకి బ్యూటిఫుల్గా డిజైన్ చేశారనమాట. సో చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ అనమాట మొత్తం కూడా. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే మొత్తం టోటల్ కూడా సేమ్ డిజైన్లో మనకి ఇచ్చేసారు. సో కొంచెం సైజ్ ఇంక్రీజ్ డిక్రీజ్ అవుతూ మనకి వచ్చింది. ఈ స్టార్స్ కూడా కింద హ్యాంగింగ్స్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి మనకి. నెక్కి వేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా ఎలిగెంట్గా కనిపిస్తాం మనం. స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు మనం ఈ నెక్లెస్ వేసుకుంటే. అండ్ ఇది చూసినట్లయితే కనుక మొత్తం కూడా so one point nine eight carats అనమాట టోటల్గా. అండ్ ప్రైస్ వచ్చేసి త్రీ పాయింట్ టెన్ అంటే త్రీ ల్యాక్స్ టెన్ థౌజండ్ అనమాట. సో మొత్తం కూడా ఇది star collection and round brilliant కట్లో వచ్చేసింది. అండ్ కలరింగ్ కలర్ వచ్చేసి మనకి ఈఎఫ్ కలర్, సో ఈవీఎస్ క్లారిటీతో ఉంది. అండ్ అంతేకాకుండా కటింగ్ కూడా చాలా సైంటిఫిక్గా చేస్తారు. అండ్ మొత్తం కూడా ఎటువంటి దోషం లేని సైంటిఫిక్ సర్టిఫైడ్ చేయబడిన డైమండ్స్ కలెక్షన్ అనమాట ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటుంది. అండ్ అంతేకాకుండా ఐజీఎస్ సర్టిఫైడ్ కార్డు కూడా మనకి ఇస్తారు. సో దీనికి మనకి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు చూడండి. ఇయర్ రింగ్స్ సేమ్ మనకి నెక్లెస్లో ఏ విధంగా డిజైన్ చేశారో ఆ విధంగానే మనకి ఇక్కడ హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. చాలా సింపుల్గా చిన్నగా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు ఇక్కడ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే. అండ్ చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా మనం ఎటువంటి అంటే ఏ ఏజ్ వాళ్ళ గ్రూప్ వాళ్ళకైనా ఈ నెక్లెస్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా. సో ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా ట్రెండీగా ఉంది కలెక్షను. సో ఎక్కడా కూడా మనకి రిపీటెడ్ కలెక్షన్ అయితే లేదు. అండ్ ప్రతి ఒక్కటి కూడా ఒకదానికి మించి ఒకటి ఉందనే చెప్పొచ్చు. అండ్ ప్రతి ఒక్కటి కూడా అండ్ మనకి వచ్చి చూసుకుంటే ప్రతి ఒక్క కలెక్షన్ కూడా నచ్చుతుంది. సో కన్ఫ్యూజ్ అవుతాం అనమాట, ఏ కలెక్షన్ తీసుకోవాలి ఏ నెక్లెస్ తీసుకోవాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో ఉంటాం అనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంది మనకి ఇక్కడ కలెక్షన్ మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్. అండ్ చాలా అంటే చాలా diamond కలెక్షన్ అంటే మనం మాగుంట లేఅవుట్లో నెల్లూరు జిల్లాలో ఉన్న సిఎంఆర్ కలెక్షన్కి తప్పకుండా ఇక్కడ సిఎంఆర్ షాపింగ్ మాల్కి రావాల్సిందే. ఇక్కడ diamond కలెక్షన్ అంత లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ ఉంది. అండ్ ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి. మీరు చూడ మీరు చూ అంటే నేను మీకు చూపించే కలెక్షన్ మొత్తం కూడా ట్రెండీ కలెక్షనే అసలు. సో చిన్న పిల్లల నుంచి ఏజ్ గ్రూప్ పెద్దవాళ్ళ వరకు వేసుకునే కలెక్షన్ అనమాట. సో ఆ లేటెస్ట్ కలెక్షనే నేను మీకు చూపిస్తున్నాను. సో ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం మనం. ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా, సో హెవీ diamond కలెక్షన్ కావాలి అనుకుంటే ఈ విధంగా మనం చూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మైరా కలెక్షన్. సో ఇది ఎమరాల్డ్ అండ్ డైమండ్స్ తో డిజైన్ చేశారనమాట. మొత్తం కూడా ఎమరాల్డ్స్ కూడా మనం చూడొచ్చు ఇక్కడ. సో మొత్తం కూడా టోటల్ డిజైన్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది మనకి. ఇక్కడ లీవ్స్ డ్రాప్స్లో మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు మనకి ఇక్కడ చూస్తున్నారు కదా. అండ్ మొత్తం కూడా హ్యాంగింగ్స్ వచ్చేసి మనకి సో ఇక్కడ మనకి డ్రాప్ లాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా మనకి సో లీవ్స్ లాగా అండ్ సైడ్స్కి లీవ్స్ ఇచ్చేసి ఇక్కడ మనకి మొత్తం రౌండ్గా మనకి ఇక్కడ డైమండ్స్లో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే గ్రీన్ ఎమరాల్డ్ ఇచ్చారనమాట. గ్రీన్ ఎమరాల్డ్ మనకి రావడం జరిగింది. టోటల్గా వైట్ ఇట్లా డైమండ్స్తో వైట్ కలర్లో ఈ గ్రీన్ ఎమరాల్డ్ వచ్చేసేసరికి చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది ఈ కలెక్షన్ అయితే మనకి నెక్లెస్. అండ్ టోటల్గా మనకి ఈ డిజైన్ అంతా కూడా చాలా హెవీ jewellery అండ్ బ్యూటిఫుల్గా కనిపిస్తుందని చెప్పొచ్చు. మొత్తం కూడా ఇక్కడ డ్రాప్స్ లాగా మనకి ఇచ్చేసరికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఈ డ్రాప్స్ చూస్తున్నారు కదా మీరు, ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో ఇక్కడ. ఓకే, అండ్ దీనికి సంబంధించి మనం చూసినట్లయితే డైమండ్స్ క్యారెట్స్ వచ్చేసరికి four point seven two carats and దీని ప్రైస్ వచ్చేసరికి six lakhs twenty eight thousand అనమాట. సో గ్రీన్ ఎమరాల్డ్స్ మనం ఆల్రెడీ ముందే మాట్లాడుకున్నాం కదా, ఇది ఈఎఫ్ కలర్ అనమాట దీని కలర్ వచ్చేసి. అండ్ కటింగ్ వచ్చేసరికి రౌండ్ బ్రిలియంట్ కటింగ్ అనమాట. అండ్ మొత్తం కూడా డైమండ్స్ ఎటువంటి దోషం లేకుండా మనకి సర్టిఫైడ్ చేయబడిన డైమండ్స్ అనమాట. సో కటింగ్ విషయంలో కూడా చాలా సైంటిఫిక్గా కటింగ్ ఉంటుంది అండ్ ఎక్కడా కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా అండ్ ఐజీఏ నుంచి మనకి సర్టిఫైడ్ కార్డు కూడా ఇస్తారు. సో చూస్తున్నారు కదా. అండ్ దీనికి కలె చూస్తున్నారా ఇయర్ రింగ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఇచ్చారండి. ఇది ఎంత లేటెస్ట్ కలెక్షన్ అంటే ప్రతి ఒక్కటి కూడా diamond లో మనకి ఇక్కడ. సో ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో, ఎక్కడా కూడా మనకి ఎమరాల్డ్స్ రాలేదు మనకి ఇయర్ రింగ్స్లో. ఓన్లీ మనకి నెక్లెస్లో మాత్రం గ్రీన్ ఎమరాల్డ్స్ ఇచ్చారు. మనకి ఇయర్ రింగ్స్లో వచ్చేసరికి ఎమరాల్డ్స్ ఇవ్వకుండా ఓన్లీ డైమండ్స్తోనే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఎంత బాగా హ్యాంగింగ్స్ చూడండి ఎట్లా ఊగుతున్నాయో, ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో. సో మనకి మొత్తం కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇక్కడ ఇయర్ రింగ్స్ అండ్ నెక్లెస్ కూడా ఒకదానికి మించి ఒకటి ఉందని చెప్పొచ్చు. అండ్ ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయండి, అవి కూడా చూసేద్దాం.
సో చూసారు కదా ఈ రోజు jewellery కలెక్షన్ ఎలా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. అండ్ మరిన్ని లేటెస్ట్ కలెక్షన్ కావాలంటే నెల్లూరు జిల్లాలోని మాగుంట లేఅవుట్లో ఉన్న సిఎంఆర్ జ్యువెలర్స్కి విచ్చేయండి. ఇక మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, మీరు వీడియో కాల్ చేసి కూడా మీరు షాపింగ్ చేసేవచ్చు. నెక్స్ట్ మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. అంతవరకు నమస్తే, బాయ్ బాయ్.